JR NEWS TELUGU గుంటూరు ప్రతినిధి. ఈరోజు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గుంటూరు రాష్ట్రంలో రెండు మూడేళ్లలో పోలవరం పూర్తి చేస్తాం. బడ్జెట్లో రాష్ట్రానికి అన్నీ కలుపుకొని ఎనభై వేల కోట్లు మంజూరీ కేటాయించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆయుష్మాన్ భారత్ పథకాన్ని ప్రజలు వినియోగించుకోవాలి. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పథకంలో నిధులు లేక ఆసుపత్రుల్లో బిల్లులు చెల్లింపులు కావడం లేదు. ఆరోగ్యశ్రీ పథకంలో ఇరవై ఐదు లక్షలు ఖర్చు చేయాలని అనుకున్న నిధులు లేవు. రానున్న మూడేళ్లలో మూడు కోట్ల ఇళ్ల నిర్మాణం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన సిద్ధం చేసింది. గుంటూరు బీబీనగర్ రైల్వే లైన్ కోసం భూసేకరణ సరైన సమయంలో అధికారులు పూర్తి చేస్తారని అన్నారు.
ఇస్తాను ఉండాలి కదా నా దగ్గర డబ్బులు, అది ఒకటి నంబర్ వన్. రెండోది, అది వాడుకుంటే ఇది వాడుకోకూడదని రూల్ ఎక్కడా లేదు. రెండు మ్యూచువల్లీ ఎక్స్క్లూజివ్ కాదు. సో అది వాడుకొని కావాలంటే ఎక్స్ట్రా దీనికి వాడుకోవచ్చు. వన్ బై వన్ యుద్ధ ప్రాతిపదికన జరుగుతాయి. ఐదు సంవత్సరాలు మీరు ఖాళీగా ఉన్నారు కదా, ఏ రోజున పోయి అడిగారా ఆయన్ని? ఆయన ఏం అడగరు, మీతో మాట్లాడే వాళ్ళు ఉండరు, మిమ్మల్ని రానివ్వరు. మీరు మీకు నేను ఇంత చేస్తానంటే ప్రణాళికతో మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది చేసినటువంటి విపరీతమైన కృషే ఈ బడ్జెట్ ఈ రోజున జరుగుతున్నది. ఇందులో తీసుకుంటే మొట్టమొదటిగా యూత్కి ఎంప్లాయ్మెంట్ కోసం ఏం చేశారు అనేది చూస్తే దాదాపుగా నాలుగు కోట్ల మంది యూత్ని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం కోసం టూ ల్యాక్ క్రోర్స్ ఇందులో బడ్జెట్లో చేస్తే చేస్తాం. ఏం చేసినా
అంటే రైల్వే జోన్ అంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్గా గుంటూరు జిల్లాకి ఎంతో ప్రాముఖ్యమైనది. దాదాపు నలభై తొమ్మిది వేల ఎకరాలు కావాల్సింది. ఇప్పటికే గెజెట్ కూడా విడుదల చేసింది. ముప్పై రోజుల్లో మాత్రం సమయం ఉంది. ఈ సమయంలోపు వాళ్ళందరితో.
కలెక్టర్ గారు వర్క్ చేస్తున్నారు. కలెక్టర్ గారితో ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నారు. కలెక్టర్ గారు చూసి ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయో చూసి మీరు అన్నట్టు ఈజీ అని కాదు, but we will work it out. ఈ నరేగా అంటే ఇది చాలా కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. జనరల్గా మనము five to six thousand crores per year వాడుకోవచ్చు ఈజీగా. నరేగా అనేది మనం వాడుకునే దాన్ని బట్టి మీకు ఎక్స్ట్రా వస్తుంది, దానికి లిమిట్ లేదు. యాక్చువల్గా ఏమిందో సర్టన్ అమౌంట్ ఉందని ఉంది. కానీ నాకు తెలిసి వీళ్ళు వీళ్ళు దేనికి వాడారంటే కొన్ని వాడుకొని ప్రతి గ్రామాల్లో డ్రైనేజీలు కానీ, లేకపోతే ఇంకక్కడ మిగిలిపోయిన సిమెంట్ రోడ్లు కానీ, లేకపోతే కమ్యూనిటీ హాల్స్ కానీ ఎన్నో చేసుకునే అవకాశం ఉంటుంది. అదే కాకుండా ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ అని ఉంది. ఈ ఆయుష్మాన్ భారత్ అనేది ఇది అందరూ వినాల్సింది, తెలుసుకోవాల్సింది. ప్రతి వ్యక్తికి కూడా ఐదు లక్షల రూపాయలు హాస్పిటల్కి వెళ్తే సెంట్రల్ ఆ రోజున ఐదు వందలు central, four hundred state matching. ఐదు వందలు వాళ్ళు ఐదు వందలు రిలీజ్ చేశారు. మూడు వందల కోట్ల రూపాయలు మనుషులు లేని దగ్గర పైపులు వేశారు. మిగిలిన నూట యాభై కోట్లు డైవర్ట్ చేశారు. నాలుగు వందల కోట్లు మ్యాచ్ చేయలేదు. ఇది this is the situation. Narayana గారితో కూడా నిన్న మాట్లాడాము. యాజ్ సూన్ యాజ్ డబ్బులు వచ్చిన వెంటనే ఇది ఎలా చేయాలి, ఎలా మ్యాచ్ చేయాలి అనే ఆలోచనతోనే ఉన్నాం. ఐదేళ్ళు ఈ అయిపోయే లోపు అయితే ఎట్టి పరిస్థితుల్లో చేస్తాం. వన్ ఇయర్లో చేస్తామా, టూ ఇయర్స్లో చేస్తామా అనేది ఫైనాన్షియల్ రీసోర్సెస్ ఎలొకేషన్ బట్టి చేస్తాం. తోటి అమరావతిలో కట్టబోతా ఉన్నాం. ఒక రెండు నెలల్లో శంకుస్థాపన చేస్తా. ఎనభై వేల స్క్వేర్ ఫీట్ బిల్డింగ్ ఫస్ట్ మా పోస్టల్ డిపార్ట్మెంట్ కమ్యూనికేషన్, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన క్వార్టర్స్ అవన్నీ కూడా అమరావతిలో కన్స్ట్రక్ట్ అవుతాయి. అది ఒకటి. తర్వాత మాకున్నటువంటి నరేగా నిధులు కానీ, హౌసింగ్ స్కీమ్, హౌసింగ్ స్కీమ్ కింద దా ఇప్పుడు ఎట్ ప్రజెంట్ వరకు రిలీజ్ అయినాయి టూ టు త్రీ ల్యాక్స్ ఎన్నో రిలీజ్ మనకు ఆప్షన్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. దాన్ని పది లక్షల ఇళ్ళు వచ్చే విధంగా ఎలా చేయాలనేది కూడా చూస్తూ ఉన్నాం. రోడ్లు ప్రతి దాంట్లో కూడా సాధ్యమైనంత వరకు ఆంధ్ర రాష్ట్రానికి అంటే దాదాపుగా మరో మూడు కోట్ల ఇళ్ళు కొన్ని లక్షల కోట్లతో ఈ బడ్జెట్లో తీసుకొచ్చినటువంటి విధానం ఒకటి ఉంది. అదేవిధంగా మేజర్ సిటీస్ అన్నిట్లో కూడా వాటర్ కానీ, డ్రైనేజీకి కానీ, solid waste management, sewerage treatment ఎలా చేయాలనేది అర్బన్ డెవలప్మెంట్లో తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా ఇండివిజువల్గా ప్రతి రాష్ట్రానికి కూడా మంచి జరుగుతాయి. అదేవిధంగా మీరు పూర్వోదయ పథకం అంటే, పూర్వోదయ అంటే ఈస్టర్న్ స్టేట్స్ కోట్ల రూపాయలు గ్యారంటీ లేకపోయినా, పర్సనల్ అసెట్స్ ఇవేమి గ్యారంటీ లేకపోయినా కూడా వంద కోట్లు ఇట్లా ఇండస్ట్రీస్కి ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ముద్రా లోన్స్ ఒకప్పుడు టెన్ ల్యాక్స్ ఉండే వాటిని ట్వంటీ ల్యాక్స్కి తీసుకువెళ్ళారు. అదేవిధంగా యూత్కి ఎక్స్పీరియన్స్ రావటం కోసం టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్లో ఇంటర్న్షిప్ వన్ ఇయర్ ఫ్రీగా, అంటే ఎవ్రీ మంత్ ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇనిషియల్గా.
మరి మంత్రిగా ఉండటం. ఇంతకుముందు మన ఎర్రన్నాయుడు గారు ఉండేవారు, వెంకయ్యనాయుడు గారు ఉండేవారు. ఇవాళ మనకి అదే పోస్టులోకి చంద్రశేఖర్ గారు రావటం మన రాష్ట్రానికి ఒక అదృష్టం. అట్ the same time అక్కడ రామ్మోహన్ నాయుడు గారు అవ్వచ్చు, శ్రీనివాస్ వర్మ గారు అవ్వచ్చు. సో ఈ రోజున ఈ చెప్పే విషయాలు ప్రజలకి అర్థం కావడం కోసం, ఎందుకంటే కన్ఫ్యూజన్ లేకుండా గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది, ఈ రాష్ట్రం ఏ విధంగా నష్టపోయాం, రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏం చేయబోతున్నాం అనేది ఈ రోజున ఈ పత్రికా విలేకరుల సమావేశం ఉద్దేశం. దాన్ని ఉద్దేశించి మంత్రి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ విధంగా యూత్ని ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేసే విధంగా ఒక ఆలోచన, మేజర్ ఆలోచన చేశారు. రెండోది, పేదవారికి ఏ విధంగా మంచి జరుగుతూ ఉంది అంటే గ్రామాల్లో దాదాపుగా ఇరవై ఐదు వేల గ్రామాలు ఇంకా రోడ్లు లేని ప్రాంతాల్లో రోడ్లు వేసే విధానం ఒకటి. అదేవిధంగా కరెంటు బిల్లులు, ఈ రోజున కరెంటు బిల్లులు చాలా మందికి భారంగా అయిపోయినాయి. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రం లాంటి ప్లేసుల్లో సోలార్ పవర్ సబ్సిడీస్ తోటి దాదాపుగా కోటి మందికి మూడు వందల యూనిట్లు ఆల్మోస్ట్ ఫ్రీగా వచ్చే విధమైనటువంటి పథకాన్ని ప్రవేశపెట్టారు. కోటి మందికి ఇది చేస్తే
బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి, అలానే రైల్వే లైన్ల ద్వారా ఇరవై ఆరు వేల కోట్లు, వెనుకబడిన ప్రాంతాల ద్వారా పన్నెండు వేల కోట్లు, మిగతా అంశాలన్నీ కూడా ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశాన్ని గౌరవనీయులు మంత్రివర్యులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దానికి ముందు పాత్ర రామకృష్ణ గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ భారతదేశానికే కాకుండా ఆంధ్రప్రదేశ్ కూడా వికసిత ఆంధ్ర వికసిత భారత్ అనే ఒక మంచి ఉద్దేశంతో పర్టికులర్గా గుంటూరు ఎంపీ గారు అయినటువంటి మంత్రి గారు అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు.
టేబుల్ టేబుల్.
బడ్జెట్ గురించి మరి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ అంటే ఎందుకు ఈ బడ్జెట్ ఎలా పెట్టారని ఒకసారి కూడా అందరూ ఆలోచించుకోవాలి. ఇండియాని లాస్ట్ పర్ టెన్ ఇయర్స్ నుంచి తీసుకుంటే ముఖ్యంగా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏం జరుగుతుంది అంటే జీడిపి బాగా పెరుగుతుంది. Almost eight point eight percent దాటిపోయింది ఈ రోజున ఇండియా జీడిపి. ఫిస్కల్ డెఫిసిట్ వచ్చేసి లోయెస్ట్ ఉంది ఈ రోజున ఇంతకుముందు అన్ని సంవత్సరాలతో పోలిస్తే. అదేవిధంగా నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ బ్యాంకుల్లో కూడా లోయెస్ట్ యూపీఏ గవర్నమెంట్ నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు అన్ని బ్యాంకుల్లో ఎన్పిఎస్ లోయెస్ట్ ఉన్నాయి ఈ రోజున. అదేవిధంగా ఇన్ఫ్లేషన్ తీసుకున్నారనుకోండి ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్కి వచ్చింది. ఒకప్పుడు సిక్స్ పాయింట్ సెవెన్ ఉండేది కూడా ఫైవ్ పాయింట్, అంటే గ్రోత్ బాగుంది, ఇన్ఫ్లేషన్ తగ్గింది, ఇవన్నీ గుడ్ ఫ్యాక్టర్స్ ఉన్నా కూడా ఈ రోజున అన్ఎంప్లాయ్మెంట్ అనేది కొద్దిగా సమస్యగా ఉంది.
సార్ సార్ లేదు సార్ ముందుకెళ్ళాలి. ఉంది ఉంది సార్.
రెండో, మేము ప్రతి ఒక్కరికి ఈ రా ఈ జిల్లానే కాదు అన్ని జిల్లాల్లో ప్రజలను కోరుకునేది ఏంటంటే మీరు ఆయుష్మాన్ భారత్లో రిజిస్టర్ అయ్యి ఆ కార్డు తీసుకొని ఐదు లక్షల రూపాయల వరకు మీరు ఆరోగ్యశ్రీ లాగా వాడుకోవచ్చు. దానివల్ల హాస్పిటల్స్ బాగుంటాయి, ఇండస్ట్రీస్ బాగుంటాయి, మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎందుకంటే అక్కడక్కడ ఆరోగ్యశ్రీకి ఈరోజు డబ్బులు లేనటువంటి పరిస్థితి, హాస్పిటల్స్కి బిల్లులు రావడం లేదు, పేషెంట్లకు వెళ్తే కనుక వాళ్ళకి ట్రీట్మెంట్స్ కూడా జరగనటువంటి పరిస్థితి. ఇవి కాకుండా ఇంకా జల్ జీవన్ మిషన్, జల్ జీవన్ మిషన్లో రాష్ట్రానికి దాదాపుగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అలొకేట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల కోట్ల రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్ వాడి చేసుకున్నారు, పన్నెండు వేల కోట్లు వదిలిపెట్టేశారు. ప్రతి ఇంటికి కూడా కుళాయి వచ్చేటువంటి పరిస్థితి. ఇవి కూడా రాష్ట్ర ప్రభుత్వం కనుక మనం చేసుకోగలిగితే, ఇలా అమృత్ పథకం, ఇలా చాలా పథకాలు ఉన్నాయి. ఇవన్నీ అడిషనల్ మనం చెప్పుకున్న ఎనభై వేల కోట్లు కాకుండా ఇవన్నీ కూడా అడిషనల్ బెనిఫిట్స్. ఇవన్నిటినీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ కూటమి ప్రభుత్వం సమర్థవంతంగా ఇమీడియట్గా కాకపోయినా ఒకటి రెండు సంవత్సరాలు అన్ని సెట్ చేసుకొని అన్ని పథకాలు వాడుకొని ఈ రాష్ట్రాన్ని కనీ విని విరగని రీతిలో అభివృద్ధి చేస్తామని తెలి తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
వంగడాలను కానీ దాదాపుగా నూట తొమ్మిది వాటిని అందుబాటులోకి తీసుకొచ్చే ఒక మంచి ప్రణాళికను తీసుకొచ్చారు. దీనివల్ల రైతుల ఆదాయం పెరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే మీరు ష్రింప్ అనేది మనం ఆల్మోస్ట్ ఒక మేజర్ ఇండస్ట్రీ మనకు ఆంధ్ర. ఒక IT ఎలా, ఒక ఫార్మా ఎలానో ష్రింప్ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా తీసుకునేటువంటి పరిస్థితి. దాంట్లో నాబార్డ్ ద్వారా కొంత మనకి లోన్స్ తీసుకొచ్చి దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళి ఆల్మోస్ట్ మోనోపోలైజ్ చేసే విధంగా మనకు మంచి బెనిఫిట్ జరిగిపో జరుగుతూ ఉంది. ఇవి ఒక మేజర్ ఇష్యూస్, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి బడ్జెట్ ఇష్యూస్. మరి ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకుంటే మీరు ఆంధ్ర రాష్ట్రం ఎలక్షన్ ముందు కూడా చెప్పాం, ఏపీ అంటే చంద్రబాబు నాయుడు గారికి కానీ మనకి కానీ ఇంకెవరికైనా కూడా ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. మరి ఈ రోజున అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఎవరు ఊహించలేదు కూడా వాస్తవంగా అంత పదిహేను వేల కోట్ల రూపాయలు బడ్జెట్ అలొకేట్ చేస్తారని. అది పోలవరంకి ఎంత ఖర్చు అయితే అంత. పోలవరం డయాఫ్రమ్ వాల్ ఇవన్నీ పాడైపోయి నాలుగు వందల కోట్లు అవ్వాల్సింది ఈరోజు మళ్ళీ తొమ్మిది వందల కోట్లు అయ్యేటువంటి పరిస్థితి. కాస్ట్ ఎస్కలేషన్స్ ఉన్నా కూడా వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో దీన్ని పూర్తిగా ఫినిష్ చేసే విధంగా కంప్లీట్గా వాళ్ళు కంట్రోల్ తీసుకొని ఆంధ్రప్రదేశ్కి పోలవరం అనే దాన్ని ఇవ్వబోతా ఉన్నారు. అదేవిధంగా రైల్వే ఇక్కడ అమరావతిలో తీసుకుంటే దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్లతోటి exclusive capital oriented rail line already మనకు శాంక్షన్ అయింది. ఇంకా ఔటర్ రింగ్ రోడ్, ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ చూసుకుంటే కనీసం అది పన్నెండు నుంచి పదిహేను వేల కోట్ల రూపాయల ఔటర్ రింగ్ రోడ్డు. జనరల్గా ఏ స్టేట్లో అయినా ఇలాంటి రోడ్స్ వేసినప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ స్టేట్ గవర్నమెంట్ చేసి ఇవ్వాలి. అయితే గడ్కరీ గారు మనకున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా బాబు గారు మేము ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మేము ఈ రోజున ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఇవ్వలేము అన్నప్పుడు సరే అది కూడా మేమే చేస్తాం, మీరు కొంచెం మెటీరియల్ కాంపోనెంట్ శాండ్ అవి ఇస్తే చాలు అని ఆయన పెద్ద మనసుతోటి దాదాపుగా పదిహేను వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రాజెక్టుని మనకు ఓకే చేశారు. ఇది కూడా అదేవిధంగా వెనుకబడిన జిల్లాల్ని ప్రకాశం కూడా యాడ్ చేసి వీటన్నిటికీ కూడా స్పెషల్ నిధులు ఇస్తున్నారు. రెండు ఇండస్ట్రియల్ కారిడార్స్ మీకు తెలుసు, ఒకటి కొప్పర్తి నోడు, ఇంకొకటి వచ్చేటప్పటికి ఓర్వకల్లు నోడు. ఈ రెండింటికి ఇంకా డీటెయిల్స్ రావాలి వీటిలో, బట్ ఒక రెండు మేజర్ వస్తున్నాయి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ కలుపుకుంటే ఔటర్ రింగ్ రోడ్ పదిహేను వేల కోట్లు, అమరావతి పదిహేను వేల కోట్లు, పోలవరం ముప్పై నుంచి నలభై వేల కోట్లు, తర్వాత రైల్వే లేన్స్, ఇవి వరకు లెక్కేసుకుంటేనే ఈ రోజున మనకి ఎనభై వేల కోట్ల రూపాయలు నిధులు చరిత్రలో లేని విధంగా ఈరోజు మనకు వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. ఇవి కాకుండా